అక్కడ వాళ్ళు చేసేది ఉండ చేరవం అనిపిస్తుంది అక్కటి కొందాం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఇదే ఈ కురాడ ఇది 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 అనుకో వీటే కదా నువ్వు చూపించింది ఈ డిజైన్ సార్ దీంట్లో బెటర్ వెరైటీ ఏముంది ఉప్పాడ బెట్రాడూ కొందూరు కూడా అంత ఇది ఉండవు కదా ಇದು ಬೆಟ್ಟರೆ ಅಡಿ ಬೆಟ್ಟರೆ ಎನಿ ಸಿ ಟೆಕ್ಸ್ಚರ್ ಇಸ್ ಬೆಟರ್ ದಿಸ್ ವಾಸ ಸರ್ ಆದಿಪಂಚ ಹೆವಿયર ಇರುತ್ತೆ ಸರ್ ಬಾನ್ ಸರ್ ಎಂಕ್ರೇಜ್ ಜಾಧಾನೆ ಜೇಂಟ್ಲೋ ಮಂಚ ವೈರೈಟಿ ಇಂಗೇವೆನ್ನಾ ಕಲರ್ಸ್ ಅಂದ್ರೆ ಕಲರ್ಸ್ ಮಂಚ ಕಲರ್ಸ್ ಮಂಚ ಜಾಲಾ ಅಚ ಜೇಲೋ

ఇది ఎట్లుంది ఇది మాకు కూడా అలవాటు లేదు ఎవరికి లేవు అని ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇదొకటి ఇది ఒకటి డిజైన్స్ అయితే ఉంది అదొకటి బ్యాక్చర్ బ్యాక్స్ రేన్ వ్యవస్థ తీసుకుంటా వేడు ఫోటో కూడా వేయిస్తాం దీంట్లో ఏది పోవచ్చు అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది వద్దు ఇంకా లైట్ సార్ జర్నీ లేకుండా జరీ కంపల్సరీ అన్నాడు చాక్లెట్ కు దిస్ ఐస్ క్రీమ్ టు ది ప్లెయిన్ ఇది సిల్వర్ జెరీ చూపిస్తా చిన్న వాటర్ సింపుల్ రైట్ కలర్ఫుల్ గా ఉన్నాయి కలర్ గా బ్రైటెస్ట్ అంత గళ్ళు అంతా చూడడానికి దూరంగా చూస్తే బాగానే ఉంది కానీ గల్ అంత నేను

మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల కూడా సార్ వాళ్ళు సార్ బాగా చాలా వెయిట్ ఉందా బాగు ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్ సార్ మీకు దగ్గర కూర్చొని నేను మాట్లాడతాను సార్ సంతోషంగా వస్తాను మీకు అందరిని ఎన్కరేజ్ చేయాలని చూస్తాను చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పండి సార్ వర్కర్స్ కి పని కల్పిలేకపోతున్నాం సార్ ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జీఎస్టీ సార్ ఇప్పుడు జిఎస్టి తయారు చేసిన తర్వాత జిఎస్టి జిఎస్టి అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారు తగ్గిపోద్ది కదా సార్ ఇప్పుడు ఎన్ని అంటే నాలుగు రూపాయలు చీర తగ్గిపోతే అప్పుడు సార్ కొనుక్కునేమే సంతోషంగా కొనుక్కుండే సార్ నా రోజు తగ్గిపోయింది చీర కంటే కదా నాకు తగ్గినా నాకే అంటే సార్ సంఘం వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మంచిగా ఎక్కువ అయిపోయింది నాకు బ్యారమంటూరు సార్ నాకు ఇంకా తగ్గింకా జిఎస్టి తగ్గించి సార్ చూసుకోను